కార్యకర్తలకేమని ఏంటి లాభం? లాభం ఉందా దాంట్లో? 5,000 రూపాయలతో మీరు ఏం ఉద్యోగం అది? గోను సంచులు మోసే ఉద్యోగమా? బియ్యం సంచులు మోసే ఉద్యోగం మేము పెద్ద ఎత్తున ఇచ్చేసామని కథలు మాట్లాడతారా మీరు? వీళ్ళు పోయి చేసే పనులు ఇలాంటి తప్పుడు పనులా? ఇప్పుడంటే ఇప్పుడు ఇళ్ళకి వెళ్ళడం, డిస్టర్బ్ చేయడం, డే టైం మగవాళ్ళు ఉండరు, వీళ్ళు పోయి తలుపులు కొట్టడం. ఎంత నీచం అండి ఇవన్నీ. చూస్తే ఎంత బాధ వేస్తుంది, ఆవేదన వస్తుంది, ఆవేశం వస్తుంది.
వింటున్నారు కదా ఓటర్ మహాశీలారా, ముఖ్యంగా వాలంటీర్లు, మీరంట గోని సంచులు మోసే ఉద్యోగం అంట, మీరంట తప్పుడు పనులు చేస్తున్నారంట, మగవాళ్ళు ఇళ్ళల్లో లేనప్పుడు వెళ్ళి తప్పుడు పనులు చేయటం. అసలు ఈ పెద్ద ఆయన మైండ్ ఎట్లుందో, మనసులో ఏదైతే ఉంటుందో అది నోటితో మాట్లాడతారంట. మనసు నిండా ఇలాంటివి నింపుకొని ఉంటుంటాడు, మాటలు కూడా అవే వస్తున్నాయి. ఏమంటే ఇంత దౌర్భాగ్యమైనటువంటి చంద్రబాబు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? అంటే ఎలక్షన్లు వచ్చే టయానికి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినండి. అసలు వాలంటీర్లు ఎంత అతను ఇస్తానన్నా కానీ అతను వైపు వెళ్ళటం వాలంటీర్లు చేసే పెద్ద తప్పు. ఎట్టి పరిస్థితుల్లో వాలంటీర్లు అనేటువంటి వ్యక్తులు, వాలంటరీ ఉద్యోగస్తులు ఎవరో కూడా చంద్రబాబు నాయుడికి సంబంధించి సపోర్టు చేయకూడదు. అతనికి సంబంధించిన పార్టీ నాయకులతో చాలా చాలా వాలంటీర్లని ఎంత అవమానకరంగా మాట్లాడాడో మీ అందరికీ తెలుసు. ఏమండి, స్లీపర్సన్స్ అనేటువంటి మాటలు అందవి తరిమి తరిమి కొట్టాలి, కొడతాం వాలంటీర్లు అనిపించింది ఇతనే అన్నవాళ్ళు ఈ పార్టీ వాళ్ళు. ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. కేజీ బంగారం ఇస్తానన్నా కానీ సపోర్ట్ చేయొద్దు. వాలంటీర్లుకి చంద్రబాబు నాయుడికి యుద్ధం జరుగుతుంది ఇప్పుడు. జగనన్నకి చంద్రబాబు నాయుడికి కాదు, చంద్రబాబు నాయుడికి ఇప్పుడు వాలంటీర్లకి జరుగుతుంది యుద్ధం. పెత్తనందారులకి పేదవాళ్ళకే కాదు జరుగుతుంది యుద్ధం, చంద్రబాబు నాయుడికి వాలంటీర్లకు జరుగుతున్న యుద్ధంలో, ఈ రణరంగంలో ప్రతి వాలంటీర్లు కూడా వ్యక్తిగతంగా శ్రద్ధ నిలపండి. ఇతనికి సరైన గుణపాఠం చెప్పాలి. ఇప్పటి వరకు గోని సంచులు మోసే ఉద్యోగం, అన్ని రకరకాలుగా మాట్లాడిన వ్యక్తి ఆ నోటితో, అదే నోటితో ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు చూడు. కేవలం అది నీ ఓటు కోసం కదా. ఇప్పుడేం మాట్లాడుతున్నాడో ఒకసారి విందాం.
కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం. 5,000 కాదు, 10,000 రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది.
విన్నారు కదా, 10,000 ఇస్తాడంట ఉగాదికి.
ఏమండి, అంటే తప్పుడు పనులు చేయడానికి మరి నిన్నటిదాకా తప్పుడు పనులు చేసిన వాళ్ళకి ఈరోజు 10,000 ఇచ్చి ఇంకా తప్పుడు పనులు చేపిస్తావా? నీ ఆలోచన ప్రకారం ఆలోచించు, నీ విధానాన్ని బట్టి ఆలోచిస్తే తప్పుడు పనులు చేసేటువంటి వాళ్ళకి 10,000 ఇచ్చి మరీ ఎక్కువ డబ్బులు ఇచ్చి చేపిస్తున్నావా? ఇంతకాలం నువ్వు చేపిస్తుంది కూడా అదే కాబట్టి ఇప్పుడు అదే తరహాలో మాట్లాడతావు నువ్వు. బుద్ధి లేని చంద్రబాబు. ఏమండి, ఇలాంటి వ్యక్తుల్ని ఎట్టి పరిస్థితుల్లో క్షమించకూడదు. క్షమించరాని మాటలు వాలంటీర్లు అంటున్నాడు. ఇతనికి సరైన గుణపాఠం వాలంటీర్లు, ప్రజలు కూడా బుద్ధి చెప్పవలసిందిగా తెలియపరుస్తున్నాం. వాలంటీర్లు లేకపోతే ఈరోజు ఆ యొక్క పెన్షన్దారులు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఈ గాడిద ముండ కొడుకులకు తెలుసా? అసలు ఈ దరిద్రుడికి తెలుసా? రేపు మాపు సత్యవాడికి వీడికి ఏమన్నా అర్థమవుద్దా? పెన్షన్ల కోసం ఎన్ని ఇబ్బందులు పడుతున్నటువంటి వారు సామాన్యుల యొక్క పరిస్థితి ఈ దరిద్రుడికి ఏమైనా తెలిసిద్దా? సగం దరిద్రం వీడు చచ్చిపోతేనే రాష్ట్రం బాగుపడిద్ది. కాబట్టి సరైన గుణపాఠం చెబుదాం. ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉండండి. ఇతని మాటలను విషయంలో తగు జాగ్రత్త తీసుకొని ఇతను ఓడించి మరొకసారి సమాధికే పంపించే ప్రయత్నం చేద్దాం. గుర్తు గుర్తుంచుకోండి, ఫ్యాన్ గుర్తు. ఫ్యాన్ గుర్తుకి మీ యొక్క నియోజకవర్గాల్లో ఫ్యాన్ గుర్తుకి నిలబడినటువంటి వ్యక్తుల్ని బలపరిచి గెలిపించుకుందాం.